అయ్యో రాములా.
ఏం చేస్తున్నాడో ఏందో మీ నాన్న. డోర్ తీస్తారా? ఎంతసేపు కాలింగ్ బెల్ కొట్టినా డోర్ తీయడు. రామ్, అరే డోర్ తీసే ఉంది కదా నాన్న, డోర్ తీసే ఉంది.
ఇంత ఘోరం అయిపోయిందిగా. ఇప్పుడు ఏం చెప్పాలి నేను మా చిన్నికి? ఎట్లా నా పరిస్థితి? చిన్న వచ్చినట్టే ఉంది ఇప్పుడు. వచ్చిందా? ఇంత ఘోరంగా అయిపోయింది ఫేస్. ఇప్పుడు నా ఫేస్ ఎట్లా? ఏం చేయాలి నేను ఇప్పుడు? దసరాకి ఇంటికి పోవాలి, ఇప్పుడు ఎట్లా పోవాలి, ఎట్లా పోవాలి ఇట్లుంటే? అమ్మా చా, ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? ఎట్లా చూపించాలి మా చిన్నికి ఫేస్?
ఎటు పోయిందో ఏమో, అస్సలు ఎంత సేపు కొట్టినా డోర్ తీయడు, ఏం తీయడు. ఇంట్లో ఏం చేస్తాడో ఏందో. మమ్మల్ని బండి మీద తీసుకోవచ్చు కదా. ఏంది మమ్మీ నాన్న గట్ల ముసుగేసుకొని ఉన్నాడు?
అబ్బా వచ్చిందిరా నాయన. ఇప్పుడు ఏం చెప్పాలి? ఎంత ఇప్పుడు ఏం చెప్పాలి నేను?
కార్తీక్, ఏంది మమ్మీ నాన్న
ఎట్లా చెప్పాలి?
ఏంది గట్ల వేసుకున్నాడు? రామ్, రామ్, ఏమైంది గట్ల ముసుగేసుకొని ఉన్నావు?
అయ్యో. ఏం లేరా చిన్ని.
ఏమైంది?
ఏం ఒక్క నిమిషం ఆగురా.
ఎందుకు?
మిస్టేక్ జరిగిందిరా.
ఏ మిస్టేక్ జరిగింది? అర్థమైంది ముందర పెట్టుకున్నా?
నా ఫేస్ మొత్తం ఖరాబ్ అయిందిరా.
ఫేస్ ఖరాబ్ అయిందా?
ఆ.
ఎందుకు? ఏం చేసినా? ఏమైంది చెప్పు. ఎందుకు ఏడుస్తున్నావు అట్లా? డోర్ ఎంతసేపు కొట్టినా తీస్తలేవు, ఏమైంది?
ఫేస్ కొద్దిగా ఖరాబ్ అయిందిరా నాది.
ఎందుకు? ఒకసారి చూపించు, చూపించు రామ్ ఒకసారి.
చూపించలేనురా చిన్ని.
ఎందుకు చూపించు రామ్ ఒకసారి చూపించేం కదా.
బా చూపించలేను, ఆగురా చిన్ని.
ఏమైంది? నాకు చూపించమంటే చూపించవెందుకు? ఏమైంది అసలు?
ఫేస్ మొత్తం ఖరాబ్ అయిందిరా.
ఫేస్ ఖరాబ్ అయిందా?
ఆ మొత్తం ఖరాబ్ అయింది ఫేస్.
ఎట్లా గట్ల ఖరాబ్ అవుతుంది? ప్లీజ్ రామ్ ఒకసారి చూపించు, అసలు ఏమైందో నేను కూడా చూస్తా, దానికి ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందేమో చూపించు.
అద్దరు చూపిస్తా, అద్దరు దూరం దర, ఫస్ట్ దూరం ధర చూపిస్తలే.
ఎందుకు ఎందుకు చూపించు రామ్ ఒకసారి ప్లీజ్ చూపించు.
బా చూపించలేనురా చిన్ని, అర్థం చేసుకో. మొత్తం ఫేస్ అంతా ఖరాబ్ అయింది.
అసలు దానికి ఏమైనా సొల్యూషన్ ఉందో చూద్దాము.
మమ్మీకి ఒకసారి గాద్దమి నాన్న, ప్లీజ్ నాన్న గాద్దమి.
ఫస్ట్ నేను చూస్తేనే కదా అసలు ఏమైంది ఏందని నాకు అర్థమయ్యేది.
బా చూపించలేనురా. చూపిస్తా బా, అటు బా చూపిస్తా బా.
ఏమైంది? ఎందుకు ఇక్కడ ఉంటే ఏమైతుంది?
మమ్మీ నాడు బొమ్మని చెప్పి భయపడుతుంది. మమ్మీ బొమ్మని చెప్పి భయపడుతుంది.
భయపడుతుందా? అసలు మాకేం అర్థమైందిలే నువ్వు చేసేది మొత్తం.
అమ్మా అది జరుగుర్రి.
వామ్మో, ఏంది ఇట్లా అయింది?
బ్లాక్ అయిపోయింది ఫేస్ అంతా, బ్లాక్ అయిపోయింది.
అమ్మో, ఏమైంది అసలు?
అమ్మో
అమ్మా
అమ్మో మమ్మీ, ఏంది నాన్న ఫేస్ అట్లా అయింది?
ఘోరం అయిపోయింది, ఫేస్ మొత్తం ఖరాబ్ అయిపోయింది నాది. ఏం చేయాలో అర్థం అవుతలేదు ఇప్పుడు. మండుతాంది, బాగా మండుతాంది.
ఏంది అసలు? ఏ బ్యూటీ పార్లర్ పోయినావు నువ్వు? వామ్మో, నా కనీసం నన్నన్నా తీసుకుపోలేదు.
అమ్మా
నేను అర్థం కదా నీతోటి. నువ్వు ఏ బ్యూటీ పార్లర్ పోయినా చెప్పు ఫస్ట్. ఏం ఫేషియల్ నువ్వు చేయించుకున్నది?
సిటీ వేనా మా ఫ్రెండ్ గాని నేను వాడి పెళ్ళి ఉన్నా అంటే వేనా మా మొన్న వేనా
ఆ
ఖతం, బాయ్ బాయ్.
పొద్దున వద్దురా అంటే చేయించిండు వాడు. చేయించిండు. చేయించినప్పుడే కొద్దిగా మండింది. మండిందిరా అని చెప్తే ఆ వాడు ఏం కాదులే బాగానే ఇట్నే మంట నీకు అలవాట్లేదు అని చెప్పిండు.
ఇంత ఘోరంగా అయిపోయింది, గంత మంచిగా ఉండే ఫేస్ గిట్లెట్లా అయిపోయింది? ఎవడాడు నీకు, ఎవడాడు తీసుకుపోయింది? ఏ బ్యూటీ పార్లర్ తీసుకుపోయిండు? అసలు నాకు ఒక మాట కూడా చెప్పలేదు. ఎన్నడన్నా చేయించుకున్నావా నీ జీవితంలో ఫేషియల్? మన పెళ్లికి కూడా చేయించుకోలేదు. ఇప్పుడు ఎవరి పెళ్లికో చేయించుకున్నావు, మన పెళ్లి చేయించుకోలేదు. కానీ
ఫస్ట్ టైం చేయించుకున్నా.
ఎందుకు ఇప్పుడు కావాల్సి వచ్చినాయి నీకు సోకులు? ముఖం అంతా ఖరాబ్ చేసుకున్నావు.
Sorry sorry sorry.
సోకులు కాదురా,
ఆ మరి ఇంకేంది అసలు? ఓ దేవుడా, ముఖం అంతా ఖరాబ్ అయింది.
వెనస్డే మ్యారేజ్ ఉందా మా ఫ్రెండ్ది హైదరాబాద్ లో.
ఆ అయితే ఆ
మా వాడు చేయించుకుందాం ధర ఫేషియల్ ఇద్దరం కలిసి అని చెప్పిండు.
పెళ్లి కొడుకుతో పాటు నువ్వు కూడా ఫేషియల్ చేసుకున్నాను పోయినావా?
పోయినా వాడు చేయించుకుంటా నేను చేయించుకున్నా.
మంచిగున్నారు ఇద్దరిద్దరు. ఆ
చేయించుకుంటేనే అప్పుడే మండింది. మండింది కానీ ఏం కాదు పో అని చెప్పిండు. మొత్తం క్లీన్ చేసిండు, అంత అయిపోయింది. 1 అవర్ తర్వాత మొత్తం బ్లాక్ అయిపోయింది.
ఏం ఫేస్ కాదు ఒకసారి ఎప్పుడు నాకు ఆ ఫేస్ దానికి ఏమైనా సొల్యూషన్ దొరికితే చూద్దాము.
వాడు ఏదో బ్లాక్ వేసిండ్రు ఇట్లా బ్లాక్ ఏమో నాకు ఫస్ట్ టైం గారు నేను చేయించుకున్నా తెలియదు కదా.
చార్కోల్ ఫేస్ మాస్కా? ఒక్కసారి నన్ను అడగచ్చు కదా నన్ను ఫోన్ చేసి, ఎందుకు నీ అంత నీ ఓన్ గా డెసిషన్ తీసుకున్నావు?
బ్లాక్ నీకు సర్ప్రైజ్
నాకు ఒక మాట అన్న ఫోన్ చేసి చెప్పలేదు. నీకు ఇట్లా చేయించుకుంటారా చిన్ని అంటే నేనన్నా చూద్దును, నీకు నేను చేపిద్దును కదా నీతో వచ్చి. నీకు అంత అందం కావాలని అంత అందం మీద ఇంట్రెస్ట్.
బ్లాక్ ఫేషియల్ వేసిండ్రా, వేసిండు నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, కానీ
అమ్మో, ఇంత పెద్ద సర్ప్రైజ్ నా జీవితంలో నీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇక చెయ్యను కూడా.
మొత్తం ఫేస్ అంతా బ్లాక్ అయిపోయిందిరా.
ఇంత మంచి సర్ప్రైజ్ ఇస్తావు నేను అస్సలు ఊహించలేదు రామ్. గిదా సర్ప్రైజ్ నాకు ఇచ్చేది? ఎంత మంచిగా ఉండే ముఖం అసలు. అయ్యో అయ్యయ్యో, ఇంత ఘోరంగా అయిపోయిందే.
నాన్న, ఎందుకు నాన్న ఇట్లా చేస్తున్నా? నాకు భయం అవుతుంది.
ఏమో నాన్న నాకే అర్థమైతే చెప్పులు వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి నేను?
నాకంటే ఎక్కువ నీకు అందం అంటేనే ఇష్టం కదా రామ్. అయ్యయ్యో, ఎట్లా ఇప్పుడు ఏం చేద్దాం?
हे प्रभु,
ఎట్లా రచింది ఇప్పుడు నా ఫేస్ అంతా?
నేనేం చేయాలి చెప్పు. నువ్వు చేయించుకున్నప్పుడు నాకు చెప్పినవా ఏంది మరి?
Are you crazy?
అయ్యో రాములా,
ఏం బాధపడ, పసుపు ఆ పెరుగు ఇవన్నీ నాకు చిట్కాలు తెలుసు కదా. నీ ముఖం అద్దం లెక్క తెల్లగా మెరిపిస్తారు 2 రోజులు. నువ్వేం బాధపడకు.
నీ ముఖం అర్థం లేక ఇప్పుడు కాకపోతే అసలు ఇంటికి ఎట్లా పోవాలి రో రాములా?
ఏం కాదు, దసరాకి ఇంటి పోవడం గురించి ఆలోచిస్తావా? ఇక్కడే ఉందాం మనం.
నా ఫేస్ ఉంది, రేపు ఆఫీస్కి ఎట్లా పోవాలి రాములా? వాడు అద్రా పిల్ల, వాడు అవలగాడు అద్రా అంటే ఇల్లే నీకు ఎట్లా రచింది చెప్పు రో రాములా.
ఇప్పుడు నన్ను పట్టుకుని ఎడితే ఏం లాభం? పోయే ముందు చెప్తే అయిపోవు కదా. సిగ్గు లేకపోతే సరే కొంచెం కూడా.
రాములా నీకైనా
అయ్యో నన్ను ఊపి చంపుతారు దేవుడా, అయ్యో నన్ను ఊపి చంపుతారు దేవుడా.
నాకు అందమే ముఖ్యమని అనుకున్నా కాదే దేవుడా.
మంచి పని, అందుకే పోయింది.
ఇప్పుడు నా అందం మొత్తం ఇట్లా అయిపోయింది రే రాములా.
ఏం కదా, ఏం కదా, నేను అన్ని పెడతా, క్రీములు గ్రీములు పెట్టి నీ మొహాన్ని మంచిగా అందంగా చేస్తా.
అమ్మి ఏం చేద్దాం మమ్మీ?
ఏయ్, పిచ్చాలే, ఏదో అయినా అందరి మీద పడితే తొక్కల మొహానికి ఏమైంది? మంచిగానే ఉండే నీ ముఖం. అబ్బా, ఈయన ముఖం ఖరాబడేమో కానీ నేను కూడా ఏం చేసిన కళ్ళు చూడు ఎర్ర ఎర్రగా అయినాయి.
బాగా మండుతుంది మండుతుంది.
కడకచ్చుకోబా, మండుదే మరి. ఎట్లా పాడబడ్డాడేంది, ఎట్లా పాడబడ్డాడేంది?
ఇప్పటికి 4 సార్లు
చూడాలంటేనే భయం అవుతుంది. రేపటి నీతో పాటు ఇంట్లో కలిసి ఎట్లుండాలా మేము? అడ్డమైన అన్ని తగిలించుకొచ్చుకుంటాను ముఖానికి. నన్ను చెప్తే పసుపు ఉప్పు పెట్టి తెల్లగా చేద్దును కదా. ఇప్పుడు ఎట్లుండాలి నీతోటి?
ఇప్పటికే 3 సార్లు కట్టుకున్నా.
ఎద్దు ఎవరేకపోతే ఏం చేస్తారు ఊళ్ళే? ఉప్పసు పెట్టి నీ ముఖానికి కూడా ఉప్పసు పెట్టి తెల్లగా చేద్దును కదా.
ఉప్పాసు పెడతారు.
ఎందుకు పసుపు పెడితే తెల్లగానే అవుతుంది? ఎందుకు పోయి చేయించుకున్నావు వాడికి? ఉప్పసు పెడితే తెల్లగా మెరిపిద్దు, పెళ్లి కాడ పెళ్లి కొడుకు అందంగా నువ్వే కనిపిద్దు. ఓ ఉరికిపోయి ఉరికిపోయి ఫేస్ ప్యాక్లు వేసుకుంటాడు. ఇంట్లో గింత హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్లు వేసుకున్నాడు. నా ఫేస్ ఖరాబ్ అయిందా? ఏదైనా బ్యూటీ పార్లర్ పోయిందా? నేను బ్యూటీ పార్లర్ పోయి ఫేస్ ప్యాక్ వేయించుకున్నానా?
అమ్మా ముఖం మండుతుంది బాగా.
మండకపోతే ఏం చేస్తుంది? అది చల్లగా ఉంటుందా? నల్లగైనాక చల్లగా ఉంటుందా మరి? నల్లగైనాక చల్లగా ఉంటుందా మరి? ఏం పని పట్టలేదు. వేలకు ఎంత 10,000 పెట్టి చేయించుకున్నావు. ఒక మాటనే చెప్పినావా కనీసం?
ఈ మమ్మీ
అద్దో అది భయపడుతుంది. అడుగు, భయపడతారు పిల్లల్ని చూసి.
ఇప్పుడు ఏం చేయాలి మరి నేను?
కడకచ్చుకోపా. ఏంది లోపల కూడా వేసుకున్నావు? ఏంది ఫేస్ ప్యాక్? ఏంది లోపల కూడా వేసుకున్నావు? ఏంది ఫేస్ ప్యాక్? ఏంది చెప్పు జర, అడుకోపో ఒకసారి చూద్దాము, దానికి ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందేమో.
చిన్ని నన్ను ఒర్రే ఇక్కడ ఆల్రెడీ 4 సార్లు కట్టుకున్నా. నువ్వు బయటికి వచ్చినాక నీకు కడుక్కునే ఉన్నా, నేను తెల్లగా అయితే వచ్చాను.
అప్పటిదాకా కట్టుకుంటే ఉన్నావా?
మైసూర్ శాండల్ సోప్ మొత్తం అయిపోయింది,
వామ్మో, 40-50 రూపాయలు మైసూర్ శాండల్ ఒక్క సోప్ ఒకసారి ఉడగొచ్చినావా?
మొత్తం మండుతుంది మండుతుంది మొత్తం. ఏం చేయాలి మరి? సోప్ ముఖ్యమా ఫేస్ ముఖ్యమే నీకు?
ఫేసే ముఖ్యం. ఇన్ని రోజులు నీ ఫేసే ముఖ్యం అనుకున్నా, కానీ నువ్వు గిట్ల చేస్తావని నాకేం తెలుసు. గంత గలీజ్గా పూసుకొచ్చుకున్నావు, దయ్యం లెక్కున్నావు. పిల్లలతో భయపడతారు నిన్ను.
మరి రేపు ఆఫీస్కి ఎట్లా పోవాలి? నా పరిస్థితి ఏంది?
అంత మంచి ఫేస్, ఏం పెట్టి ఖరాబ్ చేసుకున్నావు? ఎట్లా గతి ఇప్పుడు నేను ఏం చేసి దాన్ని బాగు చేయాలా ఫేస్ ని? ఎట్లా? నీకేం వచ్చిందని, నీకేం పుట్టిందని పోయి గిట్ల గట్ల గట్ల వేయించుకున్నావు?
చిన్నిగాడు ఘోరంగా భయపడ్డాడు అసలు చూసి చూసే నన్ను.
మరి భయపడకపోతే నానా నువ్వు అందంగా ఉన్నానా, నువ్వు చక్కగా ఉన్నానా అని ముద్దు పెట్టుకుంటా నేను భయపడకపోతే.
రేపు ఆఫీస్ పోవాలి, రేపు మంత్ ఎండింగ్, ఇట్లా పోతే ఎట్లుంటుంది పిక్చర్ పోదా నాది?
నాకే భయం అవుతుంది ఘోరంగా.
ఒకసారి అర్థం చేయి, మళ్ళీ ఒకసారి చూసుకుంటా.
అమ్మో బాగంటే బాగానే ఉంది.
అమ్మా. అబ్బా ఎట్లా మరి ఇప్పుడు ఇది?
ఎట్లా మరి ఏం చేద్దామంటావు మరి? మళ్ళీ పోదామా? మరి నెంబర్ అన్నా తెచ్చుకుందామా కనీసం, బ్యూటిషియన్ నెంబరు?
ఎవరికైనా డాక్టర్ తెలుసు?
బ్యూటిషియన్ నెంబర్ తెచ్చుకున్నావా? ఫోన్ చేసి అడుగుదాం దానికి సొల్యూషన్ ఏందో. నీతో పాటు మీ ఫ్రెండ్ కూడా చేయించుకున్నావు కదా, మరి ఆయన ఎట్లున్నది ముఖం?
వాడు రెగ్యులర్ ఎంచుకుంటాడు వాడు.
ఎంత ఓకే, నువ్వు రెగ్యులర్ చేయించుకోపోయినా అప్పుడప్పుడు చేయించుకున్నా ముఖాన్ని
వాడు వేరే ఎంచుకున్నాడు, నాకు వేరే ఎంచింది ఫేషియల్. నాకు బ్లాక్ ఇట్లుంటే గీతలు గీతలు.
చార్కోల్ కావచ్చు.
ఏమో గీతలు గీతలు ఉన్నాయి, ఏమో గీతలు గీతలు ఉన్నాయి, గీతలు గీతలు ఉన్నాయి, ఇట్లా మొత్తం బ్లాక్ చేసిండు.
అయ్యో దేవుడా,
ఇప్పుడు ఎట్లా రావాలా?
అయ్యో రాములా, అసలు నేను ఇప్పుడు ఏం చేయాలి? ఆ ముఖాన్ని ఎట్లా మార్చాలి?
ఇప్పుడు ఏం చేయాలండి? నేనేం చేయాలి ఫస్ట్ చెప్పు. ఇప్పుడు నా ఫేస్ ని ఏదో ఒకటి చేసి నువ్వు కవర్ చెయ్యి.
నేను ఎట్లా కవర్ చేస్తాను? నాకు చెప్పిపోయినావా?
నువ్వు అన్ని టిప్స్ చేస్తావు కదా యూట్యూబ్ లో, ఏదో ఒకటి చేసి నా ముఖాన్ని రేపు తెల్ల తెల్ల చేయాలి నువ్వు.
అయితే తెల్లల వరకు తెల్లగా వేయడానికి అవేమన్నా బట్టలు, నువ్వేమన్నా బట్టలువా?
రేపు ముఖం నువ్వు ఏమన్నా చెయ్యి, నా ఫేస్ తెల్లార వరకు తెల్లగా కావాలి, రెగ్యులర్ ఎట్లుంది నాకు అట్లా కావాలి అంతే.
అది ముఖం. నువ్వు నాకు చెప్పి పెట్టుకున్నావా? ఫేస్ ప్యాక్ పెట్టించుకొచ్చుకున్నావా ఏంది?
అరే నీకు అన్ని టిప్స్ చేస్తావు కదా చిన్ని యూట్యూబ్ లో, ఏదో టిప్స్ చేసి నా ముఖం తెల్ల చేయరా
అమ్మో, అది తెల్ల ఆ టిప్స్ వేరయ్యా నాయన.
అంతే. నాకేం చెప్పదు ప్లీజ్ రా చిన్ని, ఏదో ఒకటి చేయరా ప్లీజ్ రా.
ఇంత
ఇట్లా పోతే ఇట్లా పోతే నాకు అందరికీ నా ఫేస్ చూస్తలేకపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అర్థమవుతలేదు.
ఈయన ఫేషియల్ వేయించుకున్నా నా సావుకు వచ్చింది. ఎంకి పెళ్లి సుబ్బు సావుకు వచ్చినట్టు,
నువ్వు ఏమన్నా చేయరా, సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. ఇప్పుడు ఏమన్నా
ఎంకి పెళ్లి సుబ్బు సావుకు వచ్చినట్టు నీ ఫేషియల్ నా సావుకు వచ్చిందిరా నాయన.
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు నన్ను చిన్ని. ఇప్పుడు ఏం చేయాలి చెప్పురా. నేను మరి నా కోసం ఉండబుద్ధి అయితే ఏం చేయాలో అర్థమైతలేదు నాకు.
అరే ఎటు ఎటు పోతాను?
నాకు ఏం అర్థమైతలేదు, నాకు ఏం అర్థమైతలేదు.
అరే అరే అమ్మో,
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు, నాకు ఏదో ఒకటి చేయరు చిన్ని ప్లీజ్ రా.
నిజం చెప్పాలంటే బాహుబలి సినిమాల కాలకేయ లెక్కున్నావు.
మరి ఏం చేయాలి నేను?
దగ్గర చూస్తే అంత భయం అవుతుంది. నిన్ను ఎవ్వడో అంత బాగా మోసం చేసిండు రామ్.
అరే చిన్ని
అసలు బాహుబలి సినిమాల కాలకే కంటే కఠినం ఉన్నావు. అబ్బా బిడ్డ, మోసం జరిగింది పోయింది మమ్మీ.
సరే ఇప్పుడు చిన్ని నాకు నేనైతే రేపు అయితే ఆఫీస్ పోను, ఒక 4 రోజులు ఆఫీస్ పోను. మండుతాను మొత్తం ఫేస్ అంతా మండుతుంది. నువ్వు నాకు ఏదన్నా వేసి నాకు రేపు తెల్లారి వరకు తెల్లయ్యి మొక్కుంటే ఒకసారి అర్థం లేవా?
నేను ఇసొంటి మొఖాన్ని తెల్లగా అయితే నేను ఎప్పుడు చెప్పలేరు అని టిప్స్ యూట్యూబ్ లో. ఇప్పుడు నీకోసం నేనేం చెప్పాలి?
అరే నువ్వు అన్ని చేస్తావు కదా చిన్ని, గంధం అది పసుపు ఏదో ఒక చెప్తావు కదా చిన్ని, అదే చేసి ఏదో ఒకటి చేయరా చిన్ని ప్లీజ్ రా చిన్ని. ఇక చూడు ఎట్లా అయిపోయిందో నాకు ఫేస్.
అయ్యయ్యో, ఎవరికైనా చూపించడం మేమేనా ఫస్ట్ చూసేది?
నేను ఎవ్వరు ఉంచలేదు, ఇట్లా మాస్క్ కట్టుకొని క్యాబ్ పెట్టుకొని చప్పటికి వచ్చిన ఇంటికి అంతే.
అంటే పెట్టంగానే అయిపోయిందా?
పెట్టిండ్రా నల్లగా ఇట్లా ఇట్లా ఇట్లుంది ఇట్లా. నేను ఎప్పుడు పెట్టుకోలే కదా, నాకు తెలియదు కదా.
అమ్మో భయం అవుతా.
పెట్టిండు అంత అయిపోయింది. మరి కొంచెం మంచి అంటే ఏం కాదు మంచిదే పో అని చెప్పిండు. అర్ధ గంట తర్వాత మంచి సెట్ అవుతుంది అని చెప్పిండు. బండి వేసుకొని ఇక్కడ నాకు వచ్చిన మార్కెట్ దాటినాకంటే పగ్గ మండుతుంది. ఏంది మండుతుంది?
వాసన కూడా.
బండి మీద మిర్రలో చూసుకున్నా, చూసి మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఇక ఎమ్మడే ఖర్చు కట్టుకొని చలో పరారు.
చలో ఇటు వచ్చినావు, చలో అటు ఎందుకు పోలే వాడి దగ్గరికి?
ఎటు నీకు జోక్ అనిపిస్తుంది రా నా బాధ.
అరే చలో ఇటు వచ్చినావు, చలో అటు పోతే వాళ్ళ దగ్గరికి చూపించుకున్నారు కదా.
సరే ప్లీజ్ నాకు ఏదైనా ఒకటి చేయరా నువ్వు ఏదో ఒకటి చేసి నాకైతే.
అరే పిచ్చా మమ్మీ నాకు నాన్నకు చలో ఇటు వచ్చిండు, అదే చలో అటు పోతే వాడు ఏదన్నా ఒక సొల్యూషన్ చెప్పు కదా. ఇంటికి వచ్చినావు.
నాకేం చెప్పకు రష్మి, ఏదో ఒకటి చేసి నా ముఖం తెల్లగా కావాలి.
ఏం చేయాలి? ఒకసారి ఐస్ క్యూబ్స్ పెడతా, తీసుకొస్తా, నువ్వే కొంచెం పడుకోపో, పెడితే చల్లగా అవుతుంది. రేపు ఏదైనా ఒక సొల్యూషన్ ఆలోచించాను, పడుకోపో. అమ్మ భయంకరంగా ఉన్నారు ఆయన. ఐస్ క్యూబ్స్ అన్న పెట్టి మొహాన్ని తెల్లగా చేయాలి మరి. అంది ఎంత పని అయిపోయింది అసలు. మీ అమ్మాయి కష్టం పరాయని గుర్ర రావద్దు. ఈ ఐస్ తీసుకుపోయాను ఫేస్ అంతా అప్లై చేయాలి, పాపం కూల్ అవుతుందేమో. రామ్ ఐస్ పెడతలే.
అబ్బా నాకు భయం అవుతుంది చిన్న ఐస్ మళ్ళీ పెడితే మండుతుంది కావచ్చురా.
ఏ ఐస్ పెడితే చల్లగా ఉంటది చూడు. ఐస్ నేను ఏం తీసుకురాలే, చల్లగా ఉంటది ఫేస్ అంతా నీట్గా ఉంటది, చల్లగా మంచిగా.
నాకు భయం భయం అవుతుంది, నాకు అంత భయం భయం అవుతుంది చిన్ని, నాకు అంత భయం భయం అవుతుందిరా.
ఏం కాదు, భయం కాదులే. అబ్బా ప్రతిదానికి ఇది కూడా భయపడతావా? తీయి పెడతా ఐస్, ఏం కాదు కానీ. ఏంది ఇంత వైట్ గా ఎట్లా పోయింది ఇదంతా? ఎట్లా పోయింది?
ప్రాంక్ చేసా
అమ్మ భయపడి చచ్చిన ప్రాంక్. ఓ దేవుడా నాయన. మామూలు
యాక్చువల్లీ నేను వేసుకుందాం అని పోయినరా, మా ఫ్రెండ్ నేను పోయినాము.
ఎవరెవరు నువ్వును?
వేసుకుంటే ఎట్లుంటుందో, ఒకవేళ ఇన్ఫెక్షన్ అయితే ఎట్లుంటుందో అని గెస్ చేసి అట్లా వేసిన, జస్ట్ నిన్ను ఆట పట్టిద్దామని.
అంటే ఆల్రెడీ వేయించుకుందామని వేయను, భయమే వెనక్కి వచ్చినావు. ఒకవేళ వేయించుకుంటే ఒకవేళ ఇన్ఫెక్షన్ అయితే ఎలా ఉండిద్దని నాకు చూపించినవా?
అమ్మా అంతే.
వామ్మో ఇట్లా కూడా ప్రాంకులు చేస్తున్నావా నువ్వు?
భయపడ్డావా?
మొహం అంతా పాడనుకుని భయపడ్డా.
ఇప్పుడు బాగుందా మగ?
భయపడ్డా. కానీ ఇదైతే నిజమే, ఎందుకంటే బ్యూటీ పార్లర్ లో ఎవరైనా సరే డైరెక్ట్ వెళ్ళి మనకు ఏ ఫేషియల్ అనేది ఫేస్ ప్యాక్ అయినా సరే సూట్ అవుతుందో తెలియకుండా దాని గురించి తెలుసుకోకుండా డైరెక్ట్ వేయించుకోకండి, ఫేస్ లో అయితే పాడవుతాయి. ఇంకొకటి ఏంటంటే మీరు ఏ ఫేస్ ప్యాక్ వేయించుకున్నా ఎలాంటి ఫేషియల్ చేయించుకున్నా సరే ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేయించుకొని మీ స్కిన్ కి అది సూట్ అవుతేనే అది ఒకసారి ట్రై చేయండి. సో అలా కాకుండా ఏది పడితే సూట్ అవ్వకుండా యూట్యూబ్ లో చూసి ఇది అదని చెప్పి అన్ని ట్రై చేసి ఫేస్ అయితే పాడు చేసుకోకండి. దేనికైనా టెస్ట్ చేయించుకొని ఆ తర్వాత ప్యాక్ అయినా ఫేషియల్ అయినా చేయించుకోండి. అంతే. Thank you for watching. Bye bye.
Bye bye.